ఇంత ఎండలో వీడియో పెట్టడం కూడా చాలా కష్టం అండి నిజంగా. కువైట్ ఎండలు అంటే మామూలుగా లేవు అనమాట, చాలా ఘోరం. మరి ఇంత ఘోరం అంటే నిజంగా కువైట్కి నేను రాకపోదునేమో. ఈ ఎండలంటే ఆ ఎండలే కదా మామూలే కదా అనుకున్నాం, కానీ మరి ఎంత ఘోరంగా ఉంటాయని మాత్రం తెలియదు నిజంగా. బాబోయ్. ఇక్కడ మా ముసలిది లూలోకి అయితే తీసుకొచ్చింది, షాపింగ్ చేసుకోవడానికి వెళ్ళింది. బయట కూర్చుందామంటే ఎండ ఆవిరి వచ్చేస్తుంది, మామూలుగా రావట్లా. ఒక దినార్ అయితే ఇచ్చింది నాకు. లూలులో వెళ్ళి ఏమైనా పెప్సీ బాటిల్ కొనుక్కొని ఎక్కడైనా కూర్చో అని చెప్పేసి దినార్ అయితే ఇచ్చింది, పాపం మంచిది. కానీ ఎండ అయితే మాత్రం చాలా ఘోరం, చాలా అంటే చాలా ఘోరం. తీసుకోవాలి లోపలికి. బయటకు వచ్చిన వాళ్ళు ఇలాగే బాధపడతారు. అలాగని అందరూ ఇలాగే ఒక దినార్ ఇచ్చి లోపల కూర్చో అని చెప్పేటోళ్ళు మాత్రం ఉండరు. కంపల్సరీగా ఆలోచించుకోండి. బయటికి ఇతర దేశాలు వచ్చేటప్పుడు ఎండలు అయితే ఇక్కడైతే చాలా దారుణం అనమాట. నిజంగా మన ఇండియాలో అంటే ఆ ఎండలు వేరు, ఈ ఎండలో ఎటువంటి ఎండ అంటే ఇది చూడండి. మన ఇండియాలోనే ఒక మనం పంట పొలాలకి ఇంజిన్ స్టార్ట్ చేస్తాం చూడండి. ఇంజిన్ స్టార్ట్ చేసినప్పుడు మనం ఏం చేస్తామంటే ఆ ఇంజిన్లో పెట్రోల్ కానీ డీజిల్ కానీ పోస్తాం. పోసినప్పుడు ఇంజిన్ ఆడుతుండగా ఆ మూత కానీ తీసామంటే ఏమవుతుంది, ఆ మూతలో ఉన్న ఆయిల్ వేడనేది పైకి పొగ రూపంలో ఆవిరి రూపంలో వస్తుంది. ఆ ఆవిరే ఎండ అనమాట. ఇక్కడ మాకు ఎండ కాదు ఇది, ఎండ అయితే ఎండ. ఈ ఆయిల్ ఉత్పత్తి ఎక్కువ కదా ఈ కువైట్ దేశంలో. ఈ ఆయిల్ ఆవిరి భూమిలోంచి పైకి ఆవిరి వచ్చేస్తుంటుంది అనమాట. ఆ ఆవిరే ఈ ఇంత ఎండకి కారణం. ఈ ఎండకి కారణం ఏంటంటే ఆ ఆవిరే. చూడండి, పెట్టుకుని మాట్లాడుతున్నాను కానీ ఎలా కారిపోతున్నాయి చూసారా సెవెంట్లో. మళ్ళీ ఇదిగో చూడండి కారు ఇది ఓపెన్ చేసి పెట్టుకున్నాను, మళ్ళీ అద్దాలు కూడా ఓపెన్ చేసి పెట్టుకున్నాను. అయినా కానీ చాలా అంటే చాలా దారుణంగా ఉందన్నమాట. సరే ఫ్రెండ్స్, ఈరోజు ఎండ అయితే చాలా గట్టిగా ఉంది. కువైట్లో ఉన్న వాళ్ళు బయటికి రావాలంటే కొంచెం ఆలోచించుకుంటారండి, ఓకేనా? మీ ముసలి కానీ మంచి వాళ్ళు అయితే పర్లేదు. ఒకవేళ వీళ్ళు మనకి ఏ విధంగానో సహాయపడరు అనుకున్న వాళ్ళు ఉంటారు చూడండి కొంతమంది. నువ్వు ఎక్కడ దిక్కు నుండు, మేము లోపలికి వెళ్తాము వచ్చే వరకు ఉండు అని చెప్పేసి వెళ్ళిపోతారు. వాళ్ళైతే అలాంటి వాళ్ళు ఉన్నారంటే కొంచెం ఇబ్బంది. సరేనా ఫ్రెండ్స్, ఓకే బాయ్.